కష్టపడని చుట్టాలు. అనగనగా కమలాపురం అనే ఒక పల్లెటూరు. ఆ ఊరి చివర పెద్ద వాకిలి, ధాన్యపు గాదెలతో కళకళలాడుతూ ఒక పెద్ద జమీందారు గడి ఉండేది. ఆ గడి యజమాని కొండయ్య. కొండయ్య పేరుకు తగ్గట్టే కొండంత మంచి మనసు ఉన్నవాడు. దానధర్మాలకు పెట్టింది పేరు. ఆయన భార్య శాంతమ్మ భర్తకు తగ్గ ఇల్లాలు. అయితే కొండయ్యగారికి ఒకటే సమస్య, ఆయనకు చుట్టాలంటే ప్రాణం. ఆయన మంచితనాన్ని ఆసరాగా తీసుకుని ఆయన దూరపు బంధువులు నలుగురైదుగురు తమ కుటుంబాలతో సహా వచ్చి ఆ గడిలోనే తిష్టవేశారు. ఆ చుట్టాల బృందానికి పెద్ద దిక్కు భద్రయ్య. వాడు కొండయ్యకు ఏదో వరుసకు బావ అవుతాడు. భద్రయ్యకు ఆయన భార్య కమలమ్మకు వాళ్ల పిల్లలకు పొద్దున లేచిన దగ్గర్నుండి రాత్రి పడుకునే వరకు కాలు కింద పెట్టకుండా సేవలు చేయాల్సిందే.
ఏయ్ శాంతమ్మ గారు, మీ ఇంట్లో మర్యాదలు ఏమీ లేవా? పొద్దున లేచి గంట అయింది, నా కాఫీ ఇంకా నా గదికి రాలేదేంటి?
ఇదిగో బావగారు, తెస్తున్నా. కమలమ్మ నౌకరు రాముడితో, ఏరా రాముడు, నా చీరలు ఇంకా ఉతకలేదా? నువ్వు మనిషివా గాడిదవా? మా సొంత ఊళ్ళో అయితే ఈ పాటికి నిన్ను చెప్పుతో.
అమ్మా, అయ్యగారి బట్టలు ఉతుకుతున్నాను.
ముందు మావి ఉతుకు, మీ అయ్యగారి బట్టలు తర్వాత. మేము అతిథులం, మాకు మర్యాద ముందు జరగాలి. మరోపక్క గొడ్లచావిడిలో ఇంకో చుట్టం గుండయ్య అప్పుడే పితికిన పాలను గ్లాసులో తీసుకుని గటగటా తాగుతున్నాడు. అయ్యయ్యో గుండయ్య బావా, ఆ పాలు దేవుడి అభిషేకానికి, అప్పుడే తాగేస్తున్నావేంటి?
దేవుడికి పోస్తే పాలేమవుతాయి? నా కడుపులో పడితే ప్రాణమైనా నిలబడుతుంది. ఇంకా ఉన్నాయా? ఆకలిగా ఉంది.
శాంతమ్మకు ఏం చెయ్యాలో పాలుపోలేదు. రోజూ ఇదే నరకం. వచ్చిన చుట్టాలు పనిచేయరు, పైగా పనిచేసే నౌకర్లను తిడుతున్నారు. ఇంట్లో ధాన్యం బస్తాలు ఖాళీ అవుతున్నాయి. భర్త కొండయ్యతో ఈ విషయం చెప్పి చెప్పి ఆమె అలసిపోయింది. ఏమండి, ఇది మరీ అన్యాయంగా ఉంది.
ఏమైంది శాంతం?
ఏమైందా? మీ చుట్టాల ఆగడాలు రోజురోజుకీ ఎక్కువవుతున్నాయి. ఇంట్లో మన నౌకర్లు మన మాట వినడం లేదు. వాళ్ల తిట్లు పడలేక మా వల్ల కాదు బాబు అని వెళ్ళిపోతున్నారు.
ఆగు శాంతం, వాళ్ళు మనవాళ్ళు, కష్టంలో ఉన్నారు అని మనల్ని ఆశ్రయించి వచ్చారు. మనం కాకపోతే వాళ్లకు దిక్కెవరు?
కష్టంలో ఉన్నవాళ్లు కాలు మీద కాలు వేసుకుని కూర్చోరు. పొద్దునుంచి మీ బావ భద్రయ్య గారు నా చేత 10 సార్లు కాఫీ పెట్టించుకున్నాడు. మీ మరదలు కమలమ్మ నా పట్టుచీర కట్టుకుని ఊరంతా తిరుగుతోంది. ఆ గుండయ్యగాడు పిల్లల కోసం దాచిన పాలు పెరుగు మొత్తం తినేస్తున్నాడు. ఇది పద్ధతిగా ఉందా?
వాళ్లకు తెలియదులే శాంతం.
తెలీదా? 6 నెలలైంది వచ్చి. 6 నెలల నుండి ఒక్కరోజైనా కొండయ్య బావ నువ్వు ఒక్కడివే కష్టపడుతున్నావు, మేము ఏమైనా సాయం చేస్తామని ఒక్క మాట అన్నారా? మీ మంచితనాన్ని అలుసుగా తీసుకున్నారు. ఈ ఇల్లు ధర్మసత్రమనుకుంటున్నారు.
శాంతమ్మ చెప్పిన దాంట్లో ప్రతి అక్షరం నిజం. కొండయ్యకి కూడా ఆ విషయం తెలుసు. కాని తన రక్తం పంచుకు పుట్టిన వాళ్లను ఇల్లు ఖాళీ చేసి వెళ్ళండి అని తన నోటితో ఎలా చెప్పగలడు? కొండయ్య దీనంగా, ఒక్కటే దారుంది. మన ఊరి చివర పేదరాశి పెద్దమ్ముంది కదా, ఆ తల్లి దగ్గరికి వెళ్తే పాము చావకుండా కర్ర విరగకుండా ఏదో ఒక ఉపాయం చెబుతుంది. దయచేసి వెళ్ళండి. లేకపోతే ఈ చుట్టాలతో పాటే మనం కూడా బికారులమవడం ఖాయం. భార్య మాటల్లోని ఆవేదన కొండయ్యను కదిలించింది. మరుసటి రోజు తెల్లవారుఝామున ఎవరికీ తెలియకుండా కొండయ్య రచ్చబండ దగ్గరకు వెళ్ళాడు. పేదరాశి పెద్దమ్మ ఎప్పటిలాగే తన నులకమంచమీద చలికి ముసుగు తన్ని గాఢ నిద్రలో ఉంది. ఆమె గురక శబ్దం ఆ ప్రాంతాన్నంతా నింపేస్తోంది.
పెద్దమ్మా, తల్లి, తల్లి లేవమ్మా. నేను కొండయ్యను, జమీందారును.
ఆ జమీందారైతే నాకేంట్రా? నీ నిద్ర నీకుంటే నా నిద్ర నాకుండుద్దా? పొద్దునే నా నిద్ర పాడు చేయడానికి వచ్చావా? ఏంట్రా నీ గోల?
తల్లి, నన్ను కాపాడు. నా ఇల్లే నాకు పరాయిదైపోయింది.
కొండయ్య తన గడిలో తిష్టివేసిన చుట్టాల గురించి, వాళ్ల సోమరితనం గురించి, వాళ్ళు చేస్తున్న అల్లరి గురించి మొత్తం ఏడుస్తూ చెప్పాడు.
వాళ్ళు నా రక్తం పంచుకు పుట్టినవాళ్లు తల్లి. వెళ్ళిపోండి అని నా నోటితో నేను చెప్పలేను. కాని వాళ్ళు ఉండటం వల్ల నా పరువు, నా ఆస్తి, నా ప్రశాంతత అన్నీ పోతున్నాయి. ఇది పెద్ద ధర్మ సంకటం తల్లి.
పేదరాశి పెద్దమ్మ లేచి కూర్చుని పెద్దగా ఆవలిస్తూ, ఓ అదా సంగతి, ఇంట్లో చుట్టాలెక్కువయ్యారన్నమాట.
అవును తల్లి, వాళ్ళంతట వాళ్లే సంతోషంగా ఇల్లు వదిలి వెళ్లే ఉపాయం చెప్పమ్మా.
<laughs> సరే, వాళ్లను నేను పంపిస్తానులే.
నిజంగానా తల్లి? ఎలా?
నువ్వు నేను చెప్పినట్టు చెయ్యాలి. నీకు ఖర్చవుతుంది. చేస్తావా?
నా ఇల్లు బాగుపడుతుందంటే ఎంతైనా ఖర్చు చేస్తాను తల్లి.
సరే, రేపు ఉదయం నీ ఇంట్లో నీ బంధువులందరి కోసం వాళ్ళు జీవితంలో చూడని ఒక పెద్ద విందు ఏర్పాటు చెయ్యి. ఊరందర్నీ పిలువు. నన్ను కూడా ముఖ్య అతిథిగా పిలువు.
విందా? వాళ్ళు ఇంకా బలిసిపోరు.
<laughs> నేను చెప్పింది చెయ్యి. ఆ విందులోనే ఉంది అసలు మందు. మిగతాది నేను చూసుకుంటాను. పో. కొండయ్యకు ఏమీ అర్థం కాకపోయినా పెద్దమ్మ మీద నమ్మకంతో సరేనని వెళ్ళిపోయాడు.
గడి అంతా పండుగ వాతావరణం నెలకొంది. కొండయ్య తన చుట్టాల గౌరవార్థం పెద్ద విందు ఏర్పాటు చేశాడు. మా గౌరవం చూశావా అన్నట్లు దర్జాగా తిరుగుతున్నారు.
ఏయ్, పులిహోరలో జీడిపప్పు తక్కువైంది. మాకు మర్యాదలు ఇలాగైనా చేసేది?
ఈ లడ్డూలో నెయ్యి చాలదు, కొండయ్యకు చెప్పండి.
ఊరి జనమంతా ఒక పక్కన, ఈ చుట్టాలంతా మరో పక్కన కూర్చున్నారు. ఇంతలో పేదరాశి పెద్దమ్మ తన కర్ర పట్టుకుని నింపాదిగా అక్కడికి వచ్చింది.
రండి తల్లి, మీకోసమే ఎదురుచూస్తున్నాం.
పేదరాశి పెద్దమ్మ చుట్టాల దగ్గరికి వెళ్ళి, ఆహా, ఎంత బావుంది కొండయ్యా, నువ్వు నిజంగా ధర్మాత్ముడివి. నీ చుట్టాలను ఎంత బాగా చూసుకుంటున్నావో.
మరి మేమంటే కొండయ్యకు ప్రాణం.
మీరందరూ ఎంత అదృష్టవంతులో తెలుసా? ఏమైంది పెద్దమ్మా? మీ అందరికీ ఒక శుభవార్త చెప్పడానికే నేనొచ్చాను.
శుభవార్త ఏంటది? కొండయ్య మాకేమైనా ఆస్తులు పంచిస్తున్నాడా?
ఆస్తుల కన్నా గొప్పది. మీరిన్నాళ్ళు ఈ గడిలో కూర్చొని కొండయ్యకు ఎంత సాయం చేస్తున్నారో, ఎంత కష్టపడుతున్నారో నేను కళ్ళారా చూశాను. ఆ మాట వినగానే భద్రయ్యకు కమలమ్మకు దగ్గు వచ్చింది. కష్టపడుతున్నామా మేమా అన్నట్లు చూశారు. అవును, మీరు ఊరికే తిని కూర్చోవడం లేదు కదా. కొండయ్యకు ధైర్యం చెప్తూ ఆయన ఆస్తికి కాపలా కాస్తూ ఎంత శ్రమిస్తున్నారు.
అవును అవును, మేము లేకపోతే కొండయ్య ఏమైపోతాడు?
అందుకే మీ కష్టాన్ని గుర్తించి మన మహారాజుగారు మీ అందరికీ ఒక పెద్ద బహుమతి ప్రకటించారు. రాజుగారు అన్న మాట వినగానే చుట్టాలందరూ నిలబడ్డారు. బహుమతా? ఏంటది తల్లి? బంగారు హారాలా? బంగారం కన్నా విలువైంది. రాజుగారు మన ఊరి చివర నది ఒడ్డున ఉన్న 100 ఎకరాల బీడు భూమిని మీ అందరి పేరు మీద రాస్తున్నారు. ఆ మాట వినగానే భద్రయ్య, గుండయ్య ఆనందంతో గాలిలో తేలిపోయారు.
100 ఎకరాలా? నిజంగానా?
అబ్బా, మన దశ తిరిగిపోయిందిరా.
ఆ కాని ఒక చిన్న షరతు ఉంది.
ఏంటి ఆ షరతు? ఎంత డబ్బైనా కడదాం.
డబ్బా? డబ్బు కాదు. రాజుగారికి మీ కష్టపడే తత్వం గురించి, మీ సోమరితనం లేని గుణం గురించి నేను గొప్పగా చెప్పాను.
అవునా?
అందుకే రాజుగారి షరతు ఏంటంటే, ఆ 100 ఎకరాల బీడు భూమిని మీరే స్వయంగా మీ చేతులతో పారపట్టి దున్ని సాగుచేసి పంట పండించాలి. ఒక్కసారిగా ఆ గదిలో నిశ్శబ్దం ఆవరించింది. చుట్టాలందరి ముఖాలు పాలిపోయాయి.
పొలం పనా మేనమా?
అవును, మీలాంటి కష్టజీవులకు అదే కదా గౌరవం. అంతేకాదు,
ఇంకేముంది?
ఈ పని పూర్తి చేయడానికి మీకు సరిగ్గా ఒక ఏడాది సమయమిచ్చారు. ఈ ఒక్క ఏడాది పాటు మీరందరూ ఆ పొలంలోనే చిన్న చిన్న గుడిసెలు వేసుకుని ఉండాలి. గుడిసెలా? ఆ గడి వదిలిపెట్టి ఆ మట్టిలో పడుకోవాలా? తప్పదు తల్లి, మీ కష్టం రాజుగారికి తెలియాలి కదా. ఇంకో ముఖ్యమైన షరతు,
చెప్పు.
ఈ ఏడాది పాటు మీరు ఒక్కరోజు కూడా కొండయ్యగారి ఇంట్లో అడుగు పెట్టకూడదు. కొండయ్య మీకు ఒక్క మెతుకు కూడా పెట్టకూడదు. మీ తిండి మీరే ఆ పొలంలో పండించుకోవాలి. చుట్టాల గుండెలు ఆగినంత పనైంది. 100 ఎకరాల ఆశ కళ్లముందు, ఏడాది పొలం పని పస్తులు వెనక నిలబడి భయపెట్టాయి. ఇంకేంటి చూస్తున్నారు? మీ అదృష్టం తలుపు తట్టింది. ఈ విందవ్వగానే మీ సామాన్లు సర్దుకొని నేరుగా ఆ పొలానికి బయలుదేరండి. రాజుగారి భటులు ఇప్పటికే అక్కడ కొలతలేయడానికి వెళ్లారు. కొండయ్య, శాంతమ్మ ఏం జరుగుతుందో తెలియక పెద్దమ్మ వైపే చూస్తున్నారు. చుట్టాలందరూ ఒక మూలకు చేరి గుసగుసలాడ్డం మొదలుపెట్టారు. ఏమండి, ఇదేం దరిద్రం? 100 ఎకరాలు చూపి మనల్ని చాకిరీ చేయమంటోంది ఆ ముసల్ది. నా వల్ల కాదు.
అక్కడ తిండి కూడా పెట్టరంట. నేను పస్తులు ఉండలేను.
ఇది ఆ ముసల్ది ఆడిన నాటకం. మనల్ని వెళ్ళగొట్టడానికే ఈ ఉపాయం పన్నింది. కానీ ఇప్పుడు పని చేయమని చెబితే మన పరువు పోతుంది.
పరువా? పరువు లేదు, బొక్క లేదు. ముందు ఇక్కడి నుంచి పారిపోదాం పదండి. భద్రయ్య పెద్దమ్మ దగ్గరికి నడుచుకుంటూ వచ్చాడు.
అమ్మా పెద్దమ్మా, మీరు చెప్పింది అక్షరాల నిజం. మేము కష్టపడడానికి సిద్ధం. కానీ
కాని ఏంటి?
ఇప్పుడే మా ఊరు నుండి కబురు వచ్చింది. మా అత్తగారికి ఒంట్లో చాలా బాలేదంట. పాపం ఆవిడ నన్ను చూడాలని కలవరిస్తుందట. నేను తక్షణమే బయలుదేరాలి.
అవునమ్మా, మా అత్తగారిని మేమే చూసుకోవాలి. ఈ 100 ఎకరాలు మాకు వద్దు, మా అత్తగారే మాకు ముఖ్యం. భద్రయ్య అలా చెప్పగానే గుండయ్య కూడా ముందుకొచ్చాడు.
అమ్మా, నాకు ఈ విందు భోజనం పడలేదు. కడుపులో భగభగ మండుతోంది. నాకు వైద్యం కావాలి. నేను మా ఊరికి పోతాను.
ఒకరి తర్వాత ఒకరు 6 నెలలుగా కదలని చుట్టాలందరికీ ఒక్క గంటలో ఎవరో ఒకరికి జబ్బు రావడం, ఏదో ఒక అత్యవసర పని గుర్తుకు రావడం మొదలైంది.
పెద్దమ్మా, మా ఊర్లో మా గేదె ఈనిందంట, అర్జెంటుగా వెళ్ళాలి.
నా కూతురికి సంబంధం వచ్చిందంట, వెళ్ళాలి.
కొండయ్య శాంతమ్మ ఆశ్చర్యంగా చూస్తుండగానే గంట క్రితం వరకు దర్జాగా తిరిగిన చుట్టాలందరూ తమ మూటాముల్లే సర్దుకుని, కొండయ్య బావ మేం వెళ్ళొస్తాం అని చెప్పి గడి నుండి ఒక్కొక్కరుగా జారుకున్నారు. సాయంత్రమయ్యేసరికి 6 నెలలుగా రణరంగంగా ఉన్న ఆ గడి ప్రశాంతంగా నిశ్శబ్దంగా మారింది. శాంతమ్మ ఆనందంతో పెద్దమ్మ కాళ్లమీద పడి, తల్లి, నువ్వు దేవతవి. ఇదే మాయ. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఒక్క మాట అనకుండా వాళ్ళంతట వాళ్లే వెళ్ళిపోయేలా చేశావు.
<laughs> అవును తల్లి, ఆ 100 ఎకరాల భూమి ఆ రాజుగారి బహుమతి.
ఏ వందెకరాలు, ఏ రాజుగారు, అదంతా నా కట్టు కథ. కట్టుకథ? అవును తల్లి, సోమరిపోతులకు ఆశ చూపించాలి. కాని ఆ ఆశకు పని అనే షరతు పెట్టాలి. వాళ్ళు ఆశను వదులుకుంటారు కాని పనిని మాత్రం ఒప్పుకోరు. అదే జరిగింది.
నీ తెలివికి నా జోహార్లు తల్లి.
సరే సరే, మీ చుట్టాల గొడవ తీరింది కదా, ఇక మీరు పోండి.
తల్లి, రాత్రికి భోజనం.
పేదరాశి పెద్దమ్మ మంచంమీద వాలుతూ, నాకేం వద్దు, మీ చుట్టాల గొడవలో నా నిద్రంతా పాడు చేసుకున్నాను. ముందు మీరంతా వెళ్ళి నన్ను ప్రశాంతంగా పడుకోనివ్వండి అని చెబుతూ ఆ తెలివైన పేదరాశి పెద్దమ్మ మరో గడ్డు సమస్యను తనదైన శైలిలో పరిష్కరించి తిరిగి తన నులక మంచం ఎక్కి గాఢనిద్రలోకి జారుకుంది. కొండయ్య, శాంతమ్మ ఇన్నాళ్లకు తమ సొంత ఇంట్లో ప్రశాంతంగా ఊపిరి పీల్చుకున్నారు.